గత ప్రభుత్వ హయాంలో ప్రైవేటు విద్యా సంస్థలు చిన్నాభిన్నమయ్యాయని, ఆ ప్రభుత్వం చేసిన తప్పులను కూటమి ప్రభుత్వం సరిదిద్ది విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. ఏపీటీసీఏ నూతన అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకారం జనరల్ బాడీ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ అధ్యక్షులు పిడుగు జాలిరెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందన్నారు. ఒంగోలు పట్టణంలో నూట అరవై, జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల పాఠశాలలు ఉన్నాయని, వీటన్నిటిని మానిటరింగ్ చేసుకోవడం కత్తి మీద సాము లాంటిదని ఎమ్మెల్యే అన్నారు. ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం పేద పిల్లలకు ఫీజులో రాయితీ ఇవ్వాలని కోరారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ఏపీటీసీఏతో తనకు అనుబంధం ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా అత్యద్భుతంగా పనిచేస్తున్నారని, ప్రతి సమస్యకు సావధానంగా వింటూ వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మాంటసరి ప్రకాష్ బాబు, హర్షిని విద్యా సంస్థల chairman Gorantla Ravikumar, town president Lakshmi తదితరులు పాల్గొన్నారు. అనంతరంగా నూతన అధ్యక్ష కార్యదర్శులను అజయ్ కుమార్, కె శివకోటిరెడ్డిలకు నియామక పత్రాలను అందజేసి వారితో ప్రమాణం చేయించారు. ముఖ్య అతిథులుగా హాజరైన మాగుంట, దామచర్లకు ఘనంగా సత్కరించారు.
అలానే నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, అలాగే నా కుటుంబ సభ్యులకు, ఈ పదవి నేను తీసుకోవటానికి, ఈ పదవిలో నేను ఉండటానికి మన ఒంగోలులో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు, కొంతమంది స్కూల్ కరస్పాండెంట్స్ నాకు చాలా చక్కగా సపోర్ట్ చేశారు. వారిలో ఫస్ట్ అన్డౌటెడ్లీ నా కొండ, నా అండ, మా హర్షిని విద్యా సంస్థల అధినేత అన్నగారు రవన్న గారు, వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలానే మా నాయకులు మాంటిసోరి ప్రకాష్ బాబు గారు, అలానే మా ఏపీటీసీఏ అప్సా అమిత్ షా అయినటువంటి ఆంధ్ర శ్రీనివాసరావు గారు.
ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే నా మీద ఇంకా బాధ్యత పెరిగింది. అయితే ఈ బాధ్యతను నేను మనసా వాచ తీసుకొని ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ అందరూ, అలాగే టీచర్స్ వీళ్ళందరూ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఇందాక సార్ వాళ్ళు ప్రతిజ్ఞ చేయించినట్టు మా అప్సా యూనియన్ కీర్తి ప్రతిష్టలు పెంచే
ప్రైవేట్ స్కూల్స్ చాలా ఇబ్బందులు పడ్డాం సార్, చాలా ఇబ్బందులు పడ్డాము. దాంతో చాలా మాటలు మనం కోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. కోర్టు ద్వారానే చాలా సమస్యలు కూడా మనం పరిష్కరించవలసి వచ్చింది. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజానికి కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, బట్ నాకు తెలిసి ఇండియా లెవెల్లో కూడా ఏ ఒక విద్యాశాఖ మంత్రి కూడా ఒక ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ కానీ లేదా ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, కాలేజ్ అన్నీ కూడా ఒకరోజు మార్నింగ్ ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు ప్రతి ఒక్కరి దగ్గర సమస్యలు విని రాసుకున్న ఏకైక విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారు. వాస్తవం సార్. ప్రతి ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క సమస్య దాంట్లో ఎత్తుకుంటే, మన సబ్జెక్ట్కి ఎత్తుకుంటే మన యొక్క స్కూల్ సమస్యలన్నీ కూడా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పిలిపించి ప్రతి ఒక్క సమస్య కూడా రాసుకొని దానికి వెంటనే రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాదండి, సేమ్ మ్యాటర్ అంతా కూడా కనెక్టివ్గా వెంటనే అధికారులు కూడా పంపించడం జరిగింది సార్. నిజానికి కూడా ఇది ఒక మన, ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజానికి కూడా ఓపెన్గా చెప్పాడండి మన విద్యాశాఖ మంత్రి. సో ఎలాంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము, అటనే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేస్తామని చెప్పింది వాస్తవం అన్నమాట. మేము కూడా ఎక్స్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, మాంటిసోరీ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి ప్రకాష్ గారిని కూడా ధ్వానాల మధ్య స్వాగతం పలుకుంటూ thank you sir Prakash గారు. సారు కూడా మన ఎంపీ ఎమ్మెల్యే ద్వారా చిరు సత్కారం. సారికి ప్రమాణ స్వీకారం అక్కడ రాష్ట్ర స్థాయిలో జరుగుతుందండి, ఇక్కడ కాదు. కాబట్టి అయినా ఒకసారి వారి ద్వారా చిరు సత్కారం చేస్తుందిగా కోరుకుంటున్నాం.
మన యొక్క మాంటిసోరి విద్యా సంస్థల అధినేత నలభై.
ఒక తాటిపై నడిపించి నవ్యాంధ్రప్రదేశ్లో మన అప్సాకి గుర్తింపు వచ్చే విధంగా కృషి చేస్తానని రాష్ట్ర జిల్లా నాయకత్వ సూచనలను రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల, రాష్ట్ర నాయకులు మరియు ఇచ్చేసిన పెద్దలు చెప్పండి.
A P private schools association APSA ఆంధ్ర రాష్ట్ర సభ్యుడు నా పదవికి న్యాయం చేయవాడినని సత్ప్రవర్తన కలిగి నా విద్యుత్ ధర్మ నిర్వహణ యందు దీక్ష పట్టుదలతో
APSA Andhra రాష్ట్ర సభ్యుడైన నేను న్యాయం చేయువాడనని సత్ప్రవర్తన కలిగి నా విద్యుత్ ధర్మ నిర్వహణ యందు దీక్ష పట్టుదలతో కృషి చేసి.
పత్రాన్ని అందజేస్తున్నారు.
ఎప్పుడు కూడా ఒబిడియంట్ అంటే అపెక్స్ స్కూలు మా శిష్యుడు శ్రీనివాసరెడ్డినే చూశాను. ఇప్పుడు మళ్ళీ జిల్లా సెక్రటరీగా అదే ఒబిడియన్స్ ఉన్నటువంటి మన శివకోటి రెడ్డి, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, బాధల గురించి చెప్తా ఉంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దాదాపు ప్రైవేట్ విద్యా సంస్థల్లో డెబ్బై శాతం మందికి బీపీలు వచ్చినాయండి. బీపీలే వచ్చినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, ఒకటి కాదు. విద్యా సంస్థ నడుపుతున్నామంటే ఏ రోజు ఏమో జరుగుతుందో తెలియదు. నేనైతే అదే చెప్తాను అందరికీ. ఎన్ని సమస్యలు అంటే అన్నిటికన్నా బాధాకర విషయం నాకు లేదు, అది బెస్ట్ అవైలబుల్ స్కూల్, పేద ఎస్సీ పిల్లల్ని చదివించే బెస్ట్ అవైలబుల్ స్కూల్, పేద ఎస్సీ పిల్లలకి చదివించే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ని దారుణంగా రద్దు చేశారు. ఈ ఒంగోలులో నాకు తెలిసి ఐదారు స్కూళ్ళు దానివల్ల చాలా దెబ్బతిన్నాయి. అందులో మా అజయ్ కూడా స్కూల్ ఇబ్బంది పడిన స్కూల్ అది ఒకటి. ఎందుకు రద్దు చేశారో తెలియదు. స్కూల్ రికగ్నేషన్ ఎప్పటి నుంచి నాకు తెలిసి ముప్పై ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. రికగ్నేషన్ అంటే టెన్ ఇయర్స్ ఉండేది స్కూల్ రికగ్నేషను, దాన్ని మూడేళ్ళు చేశారు. ఫస్ట్ వన్ ఇయర్ చేసి మూడేళ్ళు చేశారు. తిరిగి తిరిగి గందరగోళం చేస్తే అప్పుడు ప్రభుత్వంలో ఒక ఆయన ఉండేవాడు, పేరు చెప్పను, ఆయన చుట్టూ ఎందుకు పోతారు కూడా అర్థమై సచ్చేది కదా నాకు. ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రి కాదు, ఒక పదవి ఉండి సచ్చేది కాదు. ఆయన దగ్గర పోయి మొరపెట్టుకునే పరిస్థితి. చివరికి బతిలాడి బతిలాడి అసోసియేషన్ ఎనిమిదేళ్ళు చేశారు. అది మన హక్కు. అది దీన్ని మళ్ళీ మన నారా లోకేష్ గారు టెన్ ఇయర్స్ చేస్తానని హామీ ఇచ్చారు. అలానే కరెంటు బిల్ అనేది ఎప్పుడూ వచ్చే సమస్య. యాక్చువల్గా ఈ రాష్ట్రంలో అనేక తప్పులు జరుగుతూ వచ్చినాయి, కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కంటిన్యూగా టెన్ ఇయర్స్ ముఖ్యమంత్రిగా ఉంటే అనేక సమస్యల పరిష్కారం వస్తాయి. ఇప్పుడు విద్యా సంస్థలు కరెంటు కేటగిరీ టూ నుంచి కేటగిరీ సెవెన్ చేయమని అడిగాము. అది అంతకుముందే ఆయన రెండు వేల పద్నాలుగులోనే హామీ ఇచ్చారు. కొద్దిగా కుదురుకునేసరికి మనం ఊరుకోం కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేసామో మనం చూసాం. రాష్ట్రం కొద్దిగా కుదురుకొని ఆర్థిక పరిస్థితి బాగుంటే అది చాలా చిన్న డిమాండు, కేటగిరీ టూ నుంచి కేటగిరీ సెవెన్ దాటం, అది మనమే బాగొట్టుకున్నాం. అలానే ఫైర్ ఫైర్ ఒకసారి పర్మిషన్ తీసుకుంటే అదే బిల్డింగ్ బిల్డింగ్ మారదు, ఎక్విప్మెంట్ మారదు, ప్రతి సంవత్సరం రెన్యువల్ అని మమ్మల్ని వాళ్ళు ఏదిస్తూ ఉంటారు.
ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా జిల్లా ప్రెసిడెంట్గా మనం ఏం చేస్తున్నాం, పేదలకి ఏం చేస్తున్నాం, అదేవిధంగా స్కూల్స్ ఉండే పరిస్థితులు ఏంటి, స్కూల్స్లో ఈరోజు ఇందాక మన మన స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా క్లియర్గా చెప్పారు ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఎంతమందికి ఈరోజు బైపాస్ ఆపరేషన్లు జరిగినాయి, లాస్ట్ గవర్నమెంట్ వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఇవన్నీ కూడా చెప్పారు. అవన్నీ కూడా సార్ట్ అవుట్ అవుతాయి. మీరు ఏదైతే చెప్పారో ఇదివరకు వన్ ఇయర్కి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఫైర్ ఉంటే దాన్ని లాస్ట్ గవర్నమెంట్ వన్ ఇయర్ చేశారు. అదేవిధంగా కరెంట్ ఉంటే టూ ఇయర్స్ టూ నుంచి కేటగిరీ టూ నుంచి మనం సెవెన్కి అడుగుతూ ఉంటే దాన్ని అది వరకు ఉండేదాన్ని టూ చేశారు. దానివల్ల కరెంట్ ఛార్జెస్ పెరిగినాయి, మీకు లోడ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా రికగ్నేషన్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉండే, అది వరకు టెన్ ఇయర్స్ ఉంటే లాస్ట్ గవర్నమెంట్ త్రీ ఇయర్స్ చేశారు. దాన్ని మూడు కూడా ఖచ్చితంగా కూడా మన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా మార్పులు చేస్తారు. పది సంవత్సరాలకు అనేది పెడతారు. మీకు ఇబ్బంది లేకుండా చేసే పరిస్థితులు మాత్రం ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇదివరకు మన ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఏ ఉండేది, కాకపోతే లాస్ట్ గవర్నమెంట్లో ఏంటంటే మిమ్మల్ని పొద్దుగూకులు కలవాలి. ఎందుకు కలవాలనేది మీకు తెలుసు. ఇంకా మూడు సంవత్సరాలు అయిపోయి అయిపోతుంది అనగానే నెల రోజుల ముందు మీరు ఆఫీస్ కాడికి వెళ్ళాలి, దానికి కావాల్సిన మంచి అట్లన్నీ కూడా చూసుకోవాలి. అవి చూసుకున్న తర్వాతే మీకు మళ్ళా రెన్యూవల్ అవుతుంది. కాబట్టే ఇవన్నీ కూడా తగ్గించారు, పెట్టారు, దోచుకున్నారు, ఈరోజు సర్వనాశనం చేశారు, అయిపోయింది. మళ్ళా మన ప్రభుత్వంలో ఈరోజు ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కూడా ఏదైతే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం చెప్పారో దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాం. దాన్ని కూడా ఖచ్చితంగా మన ఈరోజు లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు ఎడ్యుకేషన్ దాని మీద. ఈరోజు ఉండే పరిస్థితులను కూడా మీకు కూడా బాగా రేపు గవర్నమెంట్ స్కూల్స్ కూడా కాంపిటీషన్ వస్తుంది ప్రైవేట్ స్కూల్స్ వరకు కూడా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ని కూడా అన్ని రకాల కూడా ముందుకు తీసుకెళ్లాలనేది ఈరోజు ఈ ప్రభుత్వం పెద్దగా తీసుకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దాని కాంపిటీషన్ కూడా మీరు పెట్టుకోవాలి. అదేవిధంగా దానికి తగ్గట్టుగా ఎడ్యుకేషన్ పిల్లలకు కానీ వీళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉంటాయి. అందుకు మన బడ్జెట్లో కూడా ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఐదు కోట్ల రూపాయలు ఓన్లీ ఎడ్యుకేషన్కి పెట్టారు. అంటే స్కూల్స్కి సంబంధించిన పేదవాళ్ళకి యూనిఫామ్ కానించి, ఫుడ్ కానించి, షూస్ కానించి, బుక్స్ కానించి, వాళ్ళకి కావాలంటే బస్సెస్ కానీ అన్నీ ఫ్రీగా పెట్టి ఎడ్యుకేషన్ని మన రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం ఈరోజు మన మంత్రి లోకేష్ గారికి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చదువు అవసరం. ఈరోజు వాళ్ళకి కావాలని డబ్బు లేదని చెప్పి చదువు ఆపే పరిస్థితులు రాకూడదనేదే ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి డబ్బు అనేది ప్రధానం కాకుండా వాళ్ళకి విద్య, మంచి విద్య నేర్పించాలి అని చెప్పేసి దాని మీద ఈరోజు ఈ ప్రభుత్వం కూడా అంత చాలా డబ్బు కూడా ఖర్చు పెట్టే పరంగా ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దీనికి ఐదు సంవత్సరాల నుంచి డిఎస్సి కూడా మనకి ఎక్కడా పెట్టలా, కొత్త టీచర్స్ని కూడా రికమెండ్ చేసుకోవాలా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందిని ఈరోజు కొత్త టీచర్స్ని కూడా రిక్వైర్ చేసుకునే పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే టీచర్స్ని పెంచుతున్నారు, స్కూల్స్ పెంచుతున్నారు. నాలుగు వందల మంది విద్యార్థులు ఉండే పల్లెటూరులో కూడా ఒక స్కూల్ పెట్టే విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ కూడా మనకి గవర్నమెంట్ తీసుకెళ్తుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఏమున్నాయో దాన్ని పూర్తిగా రెక్టిఫై చేసే విధంగా ఈరోజు అన్ని ప్రతి ఒక్క కోణాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మన లోకేష్ గారు చూస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి మీ ప్రైవేట్ స్కూల్స్కి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా కాంపిటీషన్ అవుతుంది.
కాబట్టి దానికి తగ్గట్టుగా మనం చేసుకోవాలి. మీరు ఎంతోమందిని కూడా స్కూల్లో వాళ్ళు చదివించి ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు మంచి మార్గంలో నడిపించిన స్కూల్స్ అందరూ ఉన్నారు. దాన్ని మర్చిపోకుండా ఇందాక మన ప్రకాష్ గారు చెప్పారు, ఎప్పుడు కూడా ఎవరైనా కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చినప్పుడు ఇదిగో ఈ స్కూల్లో చదువుకున్నాను రా, ఈ స్కూల్లో ఉన్నావురా, ఈరోజు నేను ఇంత పరిస్థితుల్లో ఈ డాక్టర్ అయిపోయి ఇంతమందికి సర్వీస్ చేస్తున్నానంటే ఈ స్కూల్లో నాకు పలానా టీచర్ చెప్పారు అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. టీచర్కి డాక్టర్కి ఖచ్చితంగా కూడా ఎప్పుడు కూడా గుర్తుండేది ప్రజల్లో వీరిద్దరిని మాత్రం గుర్తుపెట్టుకుంటారు. ఆ వృత్తిలో ఉన్నారు. ఖచ్చితంగా స్కూల్స్ని ఇంప్రూవ్ చేయండి. స్కూల్స్ని కూడా మీరు కూడా దాన్ని ఒక వ్యాపారం అనేది కాకుండా దాంట్లో కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. మీది మీకుండే పరిస్థితులు కూడా ఎకానమీగా మీరు కూడా ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉంటాయి. దాంతోపాటు పేదలను కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో ఒకటి ఫీజు ఇవ్వలేదని ఆపటం లేకపోతే ఇంకోటి అనేది కాకుండా వాళ్ళని కూడా ముందు.
కుమార్ గారిని, అదేవిధంగా శివకోట రెడ్డి గారిని కూడా ఎంపిక చేసిన ఈ కార్యవర్గం అంటే ఈ అసోసియేషన్ వారందరూ కూడా ఎలక్షన్ ప్రక్రియ ఉండినా కూడా యునానిమస్గా వారిద్దరు కూడా సమర్థులని వారిని ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మీకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి బెస్ట్ విషెస్ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇప్పుడే మన గౌరవ సుబ్రహ్మణ్య రాజు గారు కూడా చెప్పారు, ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు అనేది అంటే రవికుమార్ గారైనా అదేవిధంగా మాంటిసోరి ప్రకాష్ గారైనా కూడా ప్రభుత్వం అనేది అంటే ముఖ్యమంత్రి గారు పదవీ బాధ్యతలుగా చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విద్య, వైద్య ఈ రెండు రంగాలకి ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇవ్వాలనేది వారి మనసులో కూడా రావటం, అంటే ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇచ్చి విద్య ఇచ్చేదానికి ఏ విధమైన మార్గం ఉంటుందనేది ఎంపిక చేసుకొని తన తనయుణ్ణే లోకేష్ బాబు గారిని ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా నియమింప చేసినందుకు మనం ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గారికే మనం ధన్యవాదాలు తెలపవలసిన అవసరం ఉన్నది. అంటే లోకేష్ బాబు గారు అయితే ఎడ్యుకేషన్ ఉంటుంది, యంగ్ అండ్ ఎనర్జెటిక్ పర్సన్, అది అతను అవగాహన చేసుకొని రిజాల్వ్ చేయగలిగిన కూడా ఒక మంచి శక్తి ఉన్న వ్యక్తి వారు. వారు అదేవిధంగా మన అసోసియేషన్ వారు అందరూ కూడా అంటే జూనియర్ కాలేజెస్ అందరూ కూడా వెళ్ళినప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ కూడా ఒక మరాథాన్ సెషన్ కూడా చేసిన తర్వాత అర్థం చేసుకొని స్కూల్స్ వారికి ఏ విధంగా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైవేట్ స్కూల్స్ వారికి కూడా ఏ విధంగా రిలీఫ్ ఇస్తే కూడా బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తున్నారని చెప్పడం ఒక గొప్ప విషయం అది. అందుకే మన సోదరులు దామచర్ల జనార్దన్ గారు మేము కూడా ప్రత్యేకంగా వెళ్తా ఉన్నారు మన విద్యాశాఖ మాత్యులు గారికి, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మనకున్న సమస్యలు ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఎలక్ట్రిసిటీ సమస్య కేటగిరీ టూ టు కేటగిరీ సెవెన్గా చేస్తే చాలా రిలీఫ్ వస్తుంది అనేది, ఇది ఖచ్చితంగా అమలు చేసేదాని కొరకు మేమిద్దరం కూడా కృషి చేస్తామని మీకు అందరూ కూడా తెలుపుతున్నా ఉన్నప్పుడు.
అదేవిధంగా మామూలుగా ట్యాక్సెస్ అనేది జనరల్గా మున్సిపల్ ట్యాక్సెస్ ఇది లోకల్గా ఉన్న సమస్య. అది అక్కడక్కడ ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా ఆలోచించి ఇది ఇక మున్సిపల్ శాఖ మార్చులైనా కూడా ఎడ్యుకేషన్ శాఖ మార్చులు కూడా మాట్లాడుకొని అదొక పెద్ద ఇబ్బంది వాతావరణం కూడా ఎక్కువ ట్యాక్స్ వేయటం అనేది కూడా ఇబ్బంది. అది ట్రాన్స్పోర్ట్ ఉన్న వెహికల్స్ బస్సెస్ కూడా మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఏదైనా కూడా పేరెంట్స్లో ఒక మార్పు రావాలనేది నా కోరిక. ఎప్పుడు కూడా ముందు ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాం. విద్యారంగంలోనే మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో పదకొండు పదహారు జూనియర్ కాలేజీలు, మూడు డిగ్రీ కాలేజీలు ప్రారంభించారు. అప్పటికి అప్పుడు ఆ సమయంలో నుంచి కూడా నేను దీని గురించి బాగా స్టడీ చేస్తున్నప్పుడు పేరెంట్స్ వారి ఆలోచన ఒకటే, మన పిల్లలు బాగా చదవాలి, అది కరెక్టే ఉన్నప్పుడు కూడా అప్పో సప్పో చేసి కార్పొరేట్ సంస్థల్లో కూడా చేర్పించే పరిస్థితుల్లో ఉన్నారు వారు కూడా. దగ్గరలో ఉన్న మన స్కూల్ని మంచి అధ్యాపకులు ఉన్నారు, మంచి వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా ఏర్పరచుకురావాల్సిన అవసరం అనేది మన స్కూల్లో ఆధిపత్యం అనేది కూడా అవసరం ఉన్నది అనేది కూడా మీకు అందరికి కూడా నేను తెలుపుతూ ఈ చక్కటి కార్యక్రమం ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఎప్పుడైనా చెప్పండి.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road.